కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డిని నెల్లూరు జిల్లా విడవలూరు మండల మాజీ ఎంపీపీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు కలిసి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు నెల్లూరులోని వీపీఆర్ ఇంటికి చేరుకుని ప్రశాంతిరెడ్డికి శాల్వాలు, పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సత్కరించారు. దాదాపు 300 మంది నాయకులు, కార్యకర్తలు, మహిళలు రావడంతో వీపీఆర్ నివాసం కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గెలుపునకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. నియోజకవర్గంలో ఆమె గెలవాల్సిన ఆవశ్యకత చాలా ఉందని పేర్కొన్నారు. అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తప్పకుండా గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.